ఈ 24 గంటల్లో 10 గంటలకి ఒక గంట, మరి రెండో 10కి మరొక గంట, 2 గంటలు, అంటే 20 గంటలకి 2 గంటలు అయిపోయాయి. ఇప్పుడు ఇంకెన్ని గంటలు మిలిగాయి?
నాలుగు, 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 40 నిమిషాలు.
4 మిలిగాయి. ప్రజలు ఇప్పుడు ఒక్కొక్కటికి ఎన్ని నిమిషాలు?
గంటకి 10 నిమిషాలు.
గంటకి తీయాలి. కానీ ఇక్కడ 60 నిమిషాలు ఉన్నాయి కాబట్టి ఆ 6 6 నిమిషాలు తీయాలి. ప్రజలు ఎన్ని నిమిషాలు ఉన్నాయి ఒక గంటకి?
హల్లెలూయా. 6,
60 నిమిషాలు. 60 నిమిషాలు కాబట్టి ఎన్ని తీయాలి? 6 నిమిషాలు.
6 నిమిషాలు.
6 6 మరొక 6 మరొక 6, ఎంత అయ్యింది?
6, 6, 24, 24.
24 అయ్యింది. సుమారు 24 24 నిమిషాలు తీయాలి. కాబట్టి ఇక రౌండ్ ఫిగర్గా మనం ఆలోచిస్తే 30 నిమిషాలు తీయాలి.
హల్లెలూయా.
మొత్తం ఇప్పుడు ఎంత తీయాలి? 2 గంటలు ప్లస్ 30 నిమిషాలు తీయాలి.
4. హల్లెలూయా.
అంటే తీయడం అంటే ఏంటి? ఆ సమయాన్ని దేవునికి ఇచ్చేసేయాలి.
ప్రార్థన చేయాలి. హల్లెలూయా.
అందుకే పెద్ద పెద్ద దైవజనులు కూడా 2.5 గంటలు ప్రార్థన చేసి ఊరికే కాదు. హల్లెలూయా.
హల్లెలూయా.
ఆ సమయం నువ్వు